మిత్రులందరికీ నమస్కారం. ఇప్పుడు అందిన వార్త, ఏపీలో కొత్తగా మూడు జిల్లాలు సీఎం సంచలన నిర్ణయం అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. దాని గురించి వీడియో చేయడం అయితే జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్లో కొత్తగా మూడు జిల్లాలు ఏర్పాటు కానున్నాయి. ఈ మేరకు సీఎం చంద్రబాబు వీటికి ఆమోదం తెలిపారు. కొత్తగా markapur, మదనపల్లి, పోలవరం జిల్లాలు ఏర్పాట్లు చేయాలని కూటమి ప్రభుత్వం నిర్ణయించింది. మంత్రుల కమిటీ ఇచ్చిన రిపోర్టుపై రిపోర్టుపై రెండో రోజు సమీక్ష జరిపిన చంద్రబాబు మరికొన్ని మార్పులు చేర్పులు చేసేందుకు ఆమోదం తెలిపారు. అంతేకాదు, కొత్తగా ఐదు రెవెన్యూ డివిజన్లు ఏర్పాటు కూడా ప్రభుత్వం ఆమోదం తెలిపింది. anakapalli జిల్లాలోని nakkapalli, prakasam జిల్లాలోని addanki, Nandyal జిల్లాలో banganapalli, satyasai జిల్లాలో madakasira, అలాగే కొత్తగా ఏర్పాటు కానున్న మదనపల్లి జిల్లాలో పీలేరు రెవెన్యూ డివిజన్లు ఏర్పాటు చేయాలని cmchandrababu నిర్ణయించారు. అలాగే కర్నూలు జిల్లాలోని ఆదోని మండలాన్ని మండలాన్ని విభజించ విభజించనున్నారు. ఇందులో కొత్త మండలంగా పెద్ద హరి పెద్ద హరివనాన్ని ఏర్పాటు చేయనున్నారు. అయితే ఏపీకి కొత్తగా మూడు జిల్లాలు రానున్న నేపథ్యంలో రాష్ట్రంలో జిల్లాల సంఖ్య ఇరవై ఇరవై తొమ్మిదికి అయితే చేరనుంది. సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. మరి thanks for watching. Please do like, share and subscribe. Don't forget to subscribe.